రండ్రా టక్రా రండ్రా.
బ్రో ఆగు బ్రో, నాకు దూకత్తలేదు.
అమ్మ అరే పందెం పుంజు ఈయనే ఉన్నాయిరా. అరే మెల్లగా పట్టాను రా. అరే ఇరే చూడరా.
అరే ఎవరు అత్తలో చూడరా, నేను పడతారా?
అరే మెల్లదీరా మెల్లదీరా.
అరే
అరే అరే ఆగురా, ఇది తీ తీ తీ
ఇంకోటి రా.
పట్రా వికి పరా.
అరే నీ కూడా ఇక్కడ దూకుతా నాకు
ఇది
పట్టుకో, తీసుకో, ఎవరన్నా నత్తరే మళ్ళా.
తిరుగు తిరుగు గిట్రా గిట్రా గిట్రా.
A few moments later.
అన్న పందెం పుంజులు అయితే కమ్మడ దాచిపెట్టినాం, మరి ఓలకమ్మ ఇక యాభై వేలు వచ్చేటట్టే ఉన్నాయి.
అన్న మన ఊళ్ళో మలయాళు ఉంటాడే, వాడు బాగా రేటు పెడతాడే.
అరే మంగురోడా, మన ఊళ్ళోనే కమ్ముతుంది, మన ఊళ్ళోనే అమ్ముతే దొరకమారా?
అన్న అమ్మతోడు అవును, నేను మర్చిపోయింది.
మరకా రా బిట్టుగా.
అరే మళ్ళా దానగా పాలయ్యేటట్టున్నాయి మామ.
అరే బిట్టు మనల్ని కమ్మితే మనల్ని అమ్మితే ఎట్లుంటుందిరా?
పక్కు లీసాక అమ్మదామా?
అరే అరే కొంటానంటావా రా?
అన్న ఆయన మొన్న పందెం కోళ్ళు కొంటాంటే చూసిండే మరి అమ్మ.
కొంటాడు మామ.
అరే తప్పుడు మరి ఆయన నిన్ను చెప్తానంటావా?
ఏ చెప్ప, ఆయనకి లొల్లులే, పెద్ద లొల్లులే.
పందెం కోళ్ళు ఉన్నాయా అని అంటుంది.
అంతేనా? అరే మంచిగా మస్తు అన్నావురా, మనం వాటే అమ్ముదాం మరి.
మళ్ళీ వీళ్ళిద్దరికి అసలే వాడేది.
ఏమంటావురా బిట్టు?
ఓ పైగా మరి లేదేనికియా
మంచిగా అది మరి ధర పెడతారంటావా రా?
అరవై
అన్న మన
ఏ గట్టిగానే పెడదాం,
వేలు కూర్చోం, ఏం కాదు.
మామ మనం యాభై వేలు కాడ అరవై వేలు పెడదాం.
కూర్చో బాగా కూర్చాను.
అంతే అంటారా?
నువ్వు వాడ మరి మంగురు మంగురు చేసి రేటు తగ్గించావు మరి.
సరే అరే బిట్టు పోదాం మనం.
పా.
చికెన్ వస్తావా?
ఏ మీరే వాళ్ళు.
అరే రైట్ రా, చికెన్ కాడికి మనం పోదాం పా.
మళ్ళీ భయపడితే మనల్ని భయపట్టిస్తుంది
అరే
వాడు సుధా బిడ్డి వాడు సుధా మన గోడ దాని గోడ పెద్ద.
ఏ బిట్టుగాడు వస్తాడు పండ్రా. రే పారా పోదాం పండ్రా రే మనం. అరే మరి మంచి అరే ఇబ్బంది తెలియదురా, మనం పుంజులు పట్టుకోయేది మళ్ళా.
అన్న. మనం వాడు తక్కువ చేసిండు అనుకో, మళ్ళీ ఆ రెండు పుంజులు తెలుసు అవిటిలో దావత్ చేసుకుందాం.
అంతే పా.
మన
Two hours later.
మనకు ఎంత ఇస్తారు దండి నలభై వేలు మరి.
నలభై వేలు ఒక్కడు ముప్పై వేలు అరవై వేలు.
అన్నా నమస్తే అన్న. అన్నా నువ్వు ఇట్లా పందెం పుంజులు కొంటానమాట కదా అన్న?
కొంటా అన్నీ.
అన్ని జాతులు అన్ని రకాలు కొనుడే, కొనుడు అమ్ముడు మాది.
మరి దానికి అన్న అన్న మరి దానికి ఇరవై ఐదు వేలు, దీనికి ఇరవై ఐదు వేలు పడ్డాయి మాకు యాభై వేలు.
ఏ ఏ గంత ఏడున్నా గంత లేనే లేదేమో.
ఏ ఇవి పందెం పుంజులు కాదే.
ఏ
ఏ పొడుచుకుంటాయి అసలు.
అరే చూపిరా ఒకసారి.
అగో చూడన్న, అగో.
గట్లుంటా అన్న, ఎంత మంచిగా ఓడ్చుకుంటానే. రెండు పందాలు గెలిచి వచ్చినాయి. ఆగరే రెండు.
ఏ కానీ ఇంకా ఈ చిన్న పిల్లలే అవి.
ఏ ఇవ్వరికే మూడు ఇట్లా గెలిచి వచ్చినాయి అవి.
ఏ కాదన్నా,
ఏ మంచిగా పట్టుకో, మంచిగా పట్టుకో మరి
పొడిచింది కాదన్న.
ఏ గంత కాదు కానీ ఇంకో ముచ్చట చెప్పు.
పొడుతుంది అన్న.
ఇక
అంతగా అన్న, మీరు అన్నంతగా మీ అన్నంత కాదు. ఇంకో మావాడు యాభై వేలు అన్నాడు, నలభై లాస్ట్ నలభై వేలకి ఇస్తాం. ఏమంటావు చెర్రి?
ఏ గంత లేదా, ఓ ఇరవై ఇరవై వేలు అయితే తీసుకుంటా, లేకుంటే ఇక
గంతే అన్న, నలభై వేలు తగ్గామన్నా కొంటే లేకపోతే లేదు.
ఏ అన్న అయినా కొంటట్లేడు అన్న, మోహన్ బాబాయ్ ఇక గంతే.
కొనట్లేదు అంటు నువ్వు అన్న. ఇక మేము అన్నమాట కాదు, నువ్వు అన్నమాట కాదు, నువ్వు చెప్పాను లాస్ట్ ముప్పై ఐదు వేలు అన్న.
ఇక అంత కాదు కానీ ఇక ముప్పై వేలకు చేసుకో.
ఏమంటావు చెర్రి?
ముప్పై ఐదు వేలు అన్న. ఇక
ఏలే ముప్పై వేలు చేసుకోరు అవి అవి కాలేదు అది కానీ.
అన్న ఈయన కొనేటప్పుడు లేదు, మనం ముప్పై ఐదు వేలు ఇత్తి లేకపోతే లేదన్న.
ఇక
ఇక మీ లాస్ ఏమన్నా అన్న, యాభై వేలకు కొన్నాం
ఇక చూడుర్రి కొంచెం మీరు చూడాలి.
ఏ కాదన్న, యాభై వేలు కొన్నాం మేమే.
అన్న. గిన్ని
మళ్ళా నాకించి మళ్ళీ తీసుకోరా మీరు.
నలభై వేలు అన్నా తీసుకురాదన్న, రెండింటి కలిపి.
అరే ముప్పై ఐదు వేలు అంటే మనం నలభై అక్కడ
ఇక సరే పట్టరే అన్న, ఇక ముప్పై ఐదు వేలు తీసుకో ఇక.
ఏ రెండింటి కలిపి నలభై వేలు తీసుకో.
ఇక సర్లే ఇక.
అరే ఈశ్వర్ ఇయ్యన్న ముప్పై వేలు అన్న. మరి పైసలు మరి అకౌంట్లో కొట్టన్న.
కొట్టుడి అకౌంట్లో కొడతా.
సరే సరే ఇక సరే ఇక
ఇక ముప్పై ఐదు వేలకి ఇచ్చిపోరు ఇక.
ఇగో అన్న, ఓ పుడుతుంది అన్న మరి.
చెర్రి ఏమంటావురా? మరి అన్న ఇక మరి కొట్టాను మరి.
ఏ బాయ్ బేటా అన్న, ముప్పై ఐదు వేలు కట్టు.
కొడదాం ఇక.
ఫోన్పే నెంబర్ చెప్పాయే.
చెప్దాం చెప్దాం.
నంబర్ చెప్పు.
నా eight seven nine zero double seven one five three two.
Okay right. వచ్చినాయి చూసుకో.
Okay okay. అరే చెర్రి
వచ్చిన ముప్పై ఐదు వేలు దావాదేపా
పా పోదాం పా. ఓకే అన్న, రైట్ అన్న.
రైట్.
మళ్ళీ అదే తెచ్చినప్పుడు
అన్న. ఇది మా అమ్మకన్నా మళ్ళా అమ్మగా పెట్టిన
పా.
మొత్తాడు అన్న అట్టిగా మనం
అన్న. మనం ఏమనుకున్నాం, నువ్వేం చేసినావే? మనం యాభై వేలు కూర్చోం అనుకున్నాం, మనకు దండే పడ్డంత పైసలు ఇంకా రాలే, నలభై వేలు ఇంకా రాలే, ముప్పై వేలకు అమ్ముతాం పురాత.
అరే నల్ల మగ పోడా, మనం ఆమె దొరికి దొంగతనం చేసిన ఎంత అమ్మితే మళ్ళీ పంచాయతీ పనులు కాకుండా చూసుకోవాలరా.
మీరు అంత పిరికి పిత్తులు ఉన్నారేంద్రా
అరే చెర్రి పిలిపిస్తున్నది అదే ఉందిరా. కాదురా చెర్రి, మొన్న గుర్ర దొంగతనం చేసాం, దొరికినాం, నలభై వేలు దానికి వాడే ప్రయోజనం ఉందా? అదే ఇప్పుడు పోయినాం, సర్పంచ్ పుంజనం వచ్చినాం, అమ్మినాం, వచ్చినాం.
వచ్చినావు.
ఎంత? ముప్పై ఐదు వేలు. మా అంటే ఐదు వేలు లాస్ అయినా మనం.
కాదన్న. మొన్న సుద్ధా గట్టినే మనం ఎవ్వరు చూడలే అనుకున్నాం, చూసిరు. ఇప్పుడు ఇంకా చూస్తే ఇప్పుడు మనకు అమ్మే వచ్చింది ముప్పై ఐదు వేలే, కానీ నలభై వేలు దానికి చేస్తే
బ్యాగ్ ఇప్పుడే నీ అరే తిరుగుండా ఇప్పుడు దొరుకుతాం అరే మనం.
ఏ ఎవరు చూడలేడు, ఈయన చూస్తున్నా అటు ఇటు మీద చూస్తున్నా.
ఏంద్రా వీడు ఏం మాట్లాడుతాను?
ఎండ కోడి బయటికి వెళ్తారా?
అన్న. కానీ అలా ఇంకో రెండు పుంజులు ఉన్నాయా, అవి రేపు అమ్ముదాం, మళ్ళీ దావ చూస్తాం. అవి ఇవి అమ్మినా అవి దావ చూస్తాం.
ఎంత ఎంత అన్న?
ఏమంటారా?